ఈరోజు మనం చూస్తే కూటమి ప్రభుత్వం ప్రారంభమైనప్పటి నుంచి ఏడాది పైన అయింది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి కూటమి ప్రభుత్వం నాయకులు ఇచ్చినటువంటి హామీలను ఏ ఒక్కటి కూడా నెరవేర్చుకోకుండా పబ్లిక్ గా ఆ రోజు ప్రజల మధ్యకు వచ్చి మేము మీకోసం ఇది చేస్తాము అని చెప్పేసి సూపర్ సిక్స్ హామీలను వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఈ రోజు కేవలం ఒక తల్లికి వందనం పథకం మాత్రమే ఇవ్వడం జరిగింది. అది కూడా అరాకొర, అక్కడక్కడ చాలా మందికి కూడా తల్లికి వందనం పథకం అందలేదు. మరి ఈ కూటమి ప్రభుత్వం ఈ రోజు ఇంతటి హామీలను ఇచ్చి నెరవేర్చకపోగా మరి ఆ రోజు పబ్లిక్ గా అంతమంది ముందు హామీలను ఇచ్చి మళ్ళీ ఇప్పుడు అదే పబ్లిక్ గా ఎంత ధైర్యంగా మేము చేయలేము అని చెప్తా ఉంటే మరి ఏ విధంగా దీన్ని తీసుకోవాలనేది అర్థం కావడం లేదు. ప్రజలు వీటన్నిటిని మరి గమనిస్తున్నారు. మరి రాబో రోజుల్లో తగిన బుద్ధి చెప్తారని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో కేవలం ఇచ్చిన హామీలనే హామీలను పక్కన పెడితే మరి నాయకులు ఏ విధంగా ప్రవర్తిస్తున్నారనేది కూడా మనము గమనించాల్సి ఉంది. ఈ రోజు మహిళలకి రక్షణ అనేది లేదు. ఇప్పుడు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు అయితేనేమి, నాయకులైతేనేమి ఎక్కడ చూసినా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేసి మరి కక్ష సాధింపులను చేస్తున్నారు. మహిళలకి గౌరవం అనేది లేకుండా పోయింది. మరి గతంలో మంత్రిగా పనిచేసేటువంటి పనిచేసినటువంటి రోజా గారిని మరి ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి భానుప్రకాష్ గారు అంత నీచంగా మాట్లాడడం అనేది చాలా సిగ్గుచేటు. ఏదైనా ఉంటే మరి పొలిటికల్ గా ఫైట్ చేయాలే గాని వ్యక్తిగత విషయాలు నేను ఈరోజు ఒకటే చెప్తున్నాను, అది ఏ పార్టీ వారైనా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతేనేమి, జనసేన అయితేనేమి, బీజేపీ అయితేనేమి, తెలుగుదేశం అయితేనేమి, ఏ పార్టీ వాళ్ళైనా కూడా దయచేసి మీకు మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, ఆలోచన చేయండి. ఈ రోజు వ్యక్తిగత విమర్శల వల్ల ఒరిగేదేమీ ఉండదు. ఎవరి పర్సనల్ లైఫ్స్ వాళ్ళకు ఉంటాయి. దయచేసి ఎవరు కూడా పర్సనల్ గా వ్యక్తిగతంగా విమర్శలు చెయ్యొద్దండి. ఏదైనా ఉంటే రాజకీయ పరంగా ఫైట్ చేయండి. ఏవైనా ప్రూఫ్లుంటే సాక్ష్యాధారాలతో సహా వాటిని ముందర పెట్టి పొలిటికల్ గా వాటి గురించి మాట్లాడండి గాని మరి పర్సనల్ గా విమర్శలు చేయడం అనేది చాలా దుర్మార్గం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి కూటమి ప్రభుత్వంలో నాయకులు ఈ రోజు డిప్యూటీ సీఎం గా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి.